megastar స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటున్న ఆ హీరోలు ఎవరో తెలుసా? tollywood రారాజు megastar గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పనిలేదు. ఎటువంటి అండదండలు లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి స్టార్ హీరోగా ఎదిగిన చిరంజీవి ఈ తరం నటీనటులకు ఎంతో ఆదర్శం. దాదాపు నాలుగైదు దశాబ్దాలుగా telugu ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాజ్యమేలుతున్న చిరంజీవి అంటే సినిమా ప్రేక్షకులకు అమితమైన అభిమానం. ఎంత అభిమానం అంటే ఆయన కొణిదెల వంశాన్ని కూడా ఆరాధించేంత. అవును, ఆ ఫ్యామిలీ నుండి ఈ పాటికే ఓ డజనుకు పైగా హీరోలు రావడం, ఇక్కడ జెండా పాతడం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ముఖ్యంగా కొడుకు ramcharan గ్లోబల్ స్టార్ కాగా మేనల్లుడు అల్లు అర్జున్ ఐకాన్ స్టార్గా ఎదిగారు. ఏ రంగంలో అయినా వివిధ వ్యక్తుల మధ్య కాంపిటీషన్ అనేది చాలా అవసరం. అప్పుడే మనిషి ఎదగలుగుతాడు. కానీ ఇక్కడ ఒకటే ఫ్యామిలీలో సదరు హీరోల మధ్య మంచి టఫ్ కాంబినేషన్ నడుస్తుంది. అయితే అది ఆరోగ్యకరంగానే ఉంటుంది, ఉండాలి కూడా. అదే శృతి మించితే ఒకే కుటుంబంలో అయినా కూడా పొరపచ్చాలు రావడం పరిపాటి. ఇక అసలు విషయంలోకి వెళ్తే megastar వారసుడిగా ramcharan ఎంతలా కష్టపడతాడో మెగా మేనల్లుడిగా అల్లు అర్జున్ కూడా అదే స్థాయిలో కష్టపడతాడు అనే విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడే మెగా కుటుంబం అభిమానులు, అల్లు కుటుంబం అభిమానులు వేరుపడ్డారు. దాంతో మెగా వార్ షురూ అయింది. లోగుట్టు పెరుమాళ్ళకు ఎరుక కానీ మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి గొడవలంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. మొన్న ఈ మధ్యనే అల్లు అర్జున్కి 1000 కోట్ల భారీ ఆఫర్ ఇచ్చిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ వార్తలు కూడా హల్చల్ చేశాయి. వాటిల్లో ఏమాత్రం వాస్తవం ఉందన్నది బయటకైతే తెలియలేదు. అవి నేటికి కంటిన్యూ కావడం దురదృష్టకరం. megastar తర్వాత ఆ ప్లేస్ను రీప్లేస్ చేసే హీరో మా హీరో ramcharan అని మెగా అభిమానులు అంటుంటే, మరోవైపు అదేం కాదు, megastar తర్వాత ఆ ప్లేస్ను రీప్లేస్ చేసే హీరో అల్లు అర్జున్ అని బల్లగుద్ది మరీ ఊదరగొడుతున్నారు అల్లు వారి ఫ్యాన్స్. మరీ ముఖ్యంగా నిన్న బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన పుష్ప 2 సినిమా టీజర్ చూసిన తర్వాత ఆ సోకాల్డ్ జనాలు megastar ను రీప్లేస్ చేసేది ఖచ్చితంగా అల్లు అర్జున్ అంటూ తెగ పొగిడేస్తూ పోస్టులు పెడుతున్నారు. megastar తర్వాత ఆ స్థానాన్ని అందుకునే కెపాబిలిటీ కేవలం అల్లు అర్జున్కే ఉంది అంటూ పొగిడేస్తున్నారు. మరోపక్క ramcharan ఫ్యాన్స్ megastar తర్వాత అటువంటి స్థాయి mega power star global star Ram చరణ్కే ఉందంటున్నారు.